కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ గారు, మీరు మీ హోదాకు తగ్గ మాటలు మాట్లాడితే బాగుంటుంది. మీరు మంచి హోదాలో ఉన్నారండి, దాన్ని కాపాడుకుంటే బాగుంటుంది. మిమ్మల్ని విమర్శించే స్థాయి నాకు లేకపోయినా మీరు మాట్లాడిన మాటలకు బదులుగా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరు కేసీఆర్ గారి గురించి బీదర్లో దొంగ నోట్ల మిషన్ ఉంది, ప్లాంట్ ఉందని హేళన మాటలు మాట్లాడుతున్నారు. అది నిజంగా రుజువైతే, అది నిజంగా నిజమే అయితే దాన్ని రుజువు చేయండి. మైకుల ముందు ఏదో మాట్లాడాలి కదా అని నోటికి వచ్చినట్టు మాట్లాడితే మిమ్మల్ని ఎవరూ చూస్తూ ఊరుకోరు. పుస్తెలు అమ్మి పుస్తెలు కుదబెట్టి పోటీ చేసినటువంటి బండి సంజయ్ గారికి నేడు కేవలం అనతి కాలంలోనే ఒక 500 నుంచి 600 కోట్ల రూపాయలకు అధిపతిగా ఎలా ఎదగగలిగాడు? అది మీకు తెలియదా? ప్రజలు అడగాల? ప్రజలు ప్రశ్నించాలా ఆ విషయంలో? చెప్పండి. ఒక 500 నుంచి 600 కోట్ల రూపాయలకు మీరు ఏ విధంగా ఎదగగలిగారు? ఎంతమందిని ఎన్ని రకాలుగా హింసిస్తే ఆ స్టేజ్కి వెళ్ళగలిగారు? ఈరోజు మీ లగ్జరీ లైఫ్ కనబడట్లేదా? ఇంత కొద్ది కాలంలోనే అంత పెద్దగా ఏ విధంగా ఎదిగారు? ప్రజలకు సమాధానం చెప్పండి మొదట. దొంగ నోట్ల విషయంలో 100% ఎవరు తప్పు చేసినా చట్టం తన పని తాను చేసుకుపోతుంది. మీ విషయంలో కూడా అంతే. కొన్ని విమర్శించే ముందు మన స్థాయి, మన హోదా, మనం గతంలో ఎక్కడున్నాం, నేడు ఏం చేస్తున్నాం అనేది కూడా ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. జై తెలంగాణ, జై కేసీఆర్.